పెళ్లి పనులన్నీ అయిపోయాయి, తాళి కట్టడానికి మెడలేదా?
ఎందుకు లేదు? మా వాళ్ళు 20 సంబంధాలు చూసి పెట్టారు. వాళ్ళలో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయడమే.
Is it possible?
మా వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది, నాకు మా వాళ్ళ మీద నమ్మకం ఉంది. It is possible. ఆ నమ్మకంతోనే వచ్చి దిగాను.
Excuse me, whose box is this?
That's mine, sir.
Come on here.
Sir.
Thank you.
That's not mine, sir.
Move. Whose box is this, please?
That's mine, sir.
Then open it.
That's not mine, sir.
One minute. ఈ బక్సా మోస్తున్నది నువ్వేనా?
నేనే sir.
Then open it, please.
Okay sir. ఏముంటాయి సార్, మన బాటిల్స్ కూడా ఏం లేవు సార్.
చిన్న పిల్లాడివి, నీకు చెప్పిన అర్థం కాదు, తెచ్చే.